హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ షాక్ అండి. జనవరి నెలలో రాబోయే పెన్షన్లు అయితే కొంతమందికే ఇస్తున్నారు, మరి కొంతమందికి అయితే ఇవ్వటం లేదండి. వారందరికీ కూడా జనవరి నుంచి పెన్షన్లు అయితే రాదు. పెన్షన్ అనేది జనవరి నుంచి వాళ్ళందరికీ కూడా రద్దు చేస్తున్నారు. అయితే ఈ వీడియోలో మనము ఎవరెవరికి పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు, ఎవరికి పెన్షన్లు అనేటివి రావు అనే దాని గురించి క్లారిటీగా అయితే మాట్లాడుకుందాము. కొంతమందికి అయితే ఒకేసారి రెండు పెన్షన్లు కూడా ఇస్తున్నారండి. జనవరి నెలలో ఒకరికి కొంతమందికి రెండు పెన్షన్లు అయితే ఇస్తున్నారు. అయితే ఈ వీడియోలో మనము ఎవరికి రెండు పెన్షన్లు ఒకేసారి ఇస్తున్నారు, జనవరిలో అసలు పెన్షన్ అనేది ఎవరికి ఇవ్వటం లేదు అనే దాని గురించి క్లియర్ అండ్ క్లారిటీగా అయితే మాట్లాడుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ షాక్ అయితే తెలిపారు. ఆల్రెడీ నేను దీని గురించి ఒక వీడియో కూడా చేశాను. సో అయితే ఆ వీడియోలో నేను క్లారిటీగా అయితే చెప్పలేదు, అందుకే ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకొని మరి మీకోసమైతే ఈ అప్డేట్ అనేది అందిస్తున్నాను. సో జనవరి నెలలో నాలుగు లక్షల మందికి పెన్షన్ అనేది ఇవ్వటం లేదండి. ఎగ్జాక్ట్గా జనవరి నెలలో సో చాలా మంది పెన్షన్ కోసం వెళ్ళి పెన్షన్ తీసుకోవడానికని చెప్పేసి వెళ్ళి తిరుక్కొని అయితే రావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు వికలాంగులు కావచ్చు, వీళ్ళు పెన్షన్ అన్నమాట. దివ్యాంగులకు మనకైతే ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు అనేది ప్రతి నెల కూడా వాళ్ళకైతే పెన్షన్ అనేది అందిస్తూ ఉన్నారు కదా. అయితే వారికి కూడా దివ్యాంగులకు ఉండవలసిన క్వాలిటీసు, అలాగే దివ్యాంగులకు ఉండవలసిన పర్సంటేజీ ఇవన్నీ కూడా లేకుండా, అంటే వాళ్ళు కూడా డాక్టర్ దగ్గర దొంగ సర్టిఫికేట్లు, డాక్టర్ దగ్గర సంతకాలు ఇట్లాంటివన్నీ కూడా చేపించినా కూడా వారికి కూడా పెన్షన్ అనేది రాదు. అయితే మళ్ళీ కూడా మీరు అప్లై అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అప్లై చేసుకోవాల్సి వస్తుంది అంటే దివ్యాంగుల పెన్షన్ అనేది పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తున్నారు కదా, వారందరికీ కూడా డైరెక్ట్గా పెన్షన్ అనేది రద్దు చేసేస్తున్నారు. రద్దు చేసిన తర్వాత ఇంకా మీరు వికలాంగుల లిస్టులోకి అయితే వస్తారు కదా, ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది. సో దానికి కొత్తగా కూడా మీరు అప్లై అనేది చేసుకోవాల్సి వస్తుంది. సో మీకు ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు ఇచ్చిన డాక్టర్ అయితే ఉంటారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు అయితే తీసుకుంటారు. అలాగే ఎవరైతే మీరు ఎక్కువగా పర్సంటేజ్ అనేది వేయించుకొని దివ్యాంగులకు సంబంధించి ఇన్ని రోజులుగా డబ్బులు అయితే తీసుకుంటున్నారో ఆ డబ్బులంతా కూడా ప్రభుత్వం అయితే వసూలు అయితే చేస్తామని అయితే ఆల్రెడీ ఈ విషయం న్యూస్ కూడా వచ్చింది. సో అందుకే చెప్తున్నాను, మీరు ఇలాంటి పనులైతే చేస్తున్నట్లయితే ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు డాక్టర్ల దగ్గర ఎవరైతే ఫేక్గా సర్టిఫికేట్లు అనేటివి క్రియేట్ చేసుకొని ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో సో వారందరూ కూడా కేర్ఫుల్గా ఉండండి. దివ్యాంగుల గురించి చెప్పాను కదా. సో తర్వాత వికలాంగులు, వికలాంగులు కూడా మీకు పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉంటేనే మీరైతే మీరైతే వికలాంగులు, క్లారిటీగా మీరైతే వికలాంగులు. మీకు ఫార్టీ పర్సెంట్ కంటే కూడా మీ సదరన్ సర్టిఫికేట్లు తక్కువ కనుక ఉన్నట్లయితే మీరైతే వికలాంగులు కాదు. సో ఇన్ని రోజులుగా మీరు తీసుకున్న డబ్బులంతా కూడా ప్రభుత్వం అయితే వసూలు అయితే చేస్తానని అయితే చెప్తుంది. అలాగే మీకు ఇచ్చిన డాక్టర్పై కూడా కఠిన చర్యలు అయితే తీసుకుంటామని అయితే చెప్తున్నారు. అయితే మీరు మీకు మీ పెన్షన్ అనేది రద్దు చేసిన తర్వాత మళ్ళీ కూడా మీరైతే అసలు అప్లై చేసుకోవడానికే ఉండదు. ఎందుకంటే మీరు నలభై కంటే ఎక్కువగా వేయించుకున్నారు కాబట్టి అలాంటప్పుడు మీకు అసలు ఉండదు. అదే మీరు నిజంగా మీకు ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉంటే మాత్రము ఒక ఒకవేళ ప్రభుత్వం మిమ్మల్ని సరిగ్గా చూసుకోకుండా రద్దు చేసినా సరే తర్వాత మీరు రియల్గా మీరు మీ డాక్టర్ దగ్గర మంచి డాక్టర్ దగ్గర మంచిగా సర్టిఫికేట్ అనేది తెచ్చుకుంటే మీరు మళ్ళీ అప్లై చేసుకున్న ఇస్తారు. అదే మీరు తక్కువ ఉన్నా సరే ఎక్కువ వేయించుకొని వస్తే మాత్రం మీకు ఎంత చేసినా కూడా మీకైతే ఇంకా పెన్షన్ అనేది రాదు. ఇదన్నమాట వికలాంగుల గురించి, దివ్యాంగుల గురించి, ఇద్దరు గురించి క్లారిటీ అయితే ఇచ్చాను కదా. అయితే ప్రతి ఒక్కరూ కూడా బీ కేర్ఫుల్గా ఉండండి. మీకు ప్రాబ్లం ఉంటేనే ప్రతి నెల కూడా డబ్బులు అయితే తీసుకోండి. అలాగే ఎవరైతే అర్హత కలిగి అర్హత అనేది పొంది ఉంటారో అట్లాంటి వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం అయితే అట్లాంటి వాళ్ళని అయితే బాధ పెట్టదండి. ఖచ్చితంగా కూడా మీ డబ్బులు అనేది మీకు వచ్చేలాగా చేస్తామని అయితే చెప్తుంది అనమాట. సో అలాగే ముఖ్యంగా భర్త చనిపోయిన వాళ్ళు, అలాగే ఒంటరి మహిళలు, వీళ్ళ గురించి కూడా ప్రభుత్వం అయితే చెప్తుంది. చాలామంది భర్త చనిపోయినా సరే వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోవడము, లేక వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోవడము, ఇలా చేయడం వల్ల కూడా చాలామంది పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. భర్త చనిపోయి మళ్ళీ పెళ్లి చేసుకొని మళ్ళీ కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ మీద కూడా ప్రభుత్వానికి అయితే కంప్లైంట్స్ అయితే వెళ్ళాయంట. అందుకని చెప్పి ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో అట్లాంటి వాళ్ళు ఇలా కనుక ఉన్నట్లయితే మళ్ళీ కూడా పెళ్ళి అనేది చేసుకో ఉంటే మీరైతే ప్రభుత్వానికైతే చెప్పేసి మీ పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే చేపించుకోండి. లేకుంటే జనవరి నుంచి కనుక మీరు తీసుకున్నట్లయితే మీరు కట్టిన ఇప్పటి వరకు మీరు తీసుకున్న డబ్బులు మొత్తం కూడా ప్రభుత్వం అయితే వసూలు అయితే చేస్తానని అయితే చెప్తుందన్నమాట. అలాగే ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళు కూడా అనమాట. సో కొంతమంది ఒంటరి మహిళలు మళ్ళీ కూడా భర్తతో కలిసిపోవటము, లేకుంటే మళ్ళీ ఎవరినైనా పెళ్లి చేసుకోవటము ఇట్లాంటివి చేస్తున్నారంట. వీళ్ళకు కూడా పెన్షన్ అనేది రద్దు అయితే చేసేస్తారండి. ఇంకా మీరు పర్మనెంట్గా ఈసారి మళ్ళీ అప్లై చేసుకోవాలన్నా సరే మళ్ళీ కూడా మీకు అప్లికేషన్ కూడా అస్సలు అర్హత అనేది ఉండకుండా కూడా చేస్తామని అయితే చెప్తున్నారు. ఇప్పటి వరకు మీరు తీసుకున్న డబ్బులంతా కూడా ప్రభుత్వం అయితే వసూలు అయితే చేస్తామని అయితే చెప్తుంది. అలాగే అలాగే చర్మకారులు చర్మకారులు అంటే చెప్పులు కుట్టేవాళ్ళు చాలా మంది కూడా నిజమైన చర్మకారులు వాళ్ళకంటూ ఒక ఇది అనేది లేదన్నమాట. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక గుర్తింపు అనేది లేదు, వీళ్ళు మాత్రమే తీసుకోవాలని చెప్పేసి చాలా మంది మేము చర్మకారులు మేము చర్మకారులు అని చెప్పేసి పెన్షన్ అనేది అప్లై చేస్తున్నారంట. వాళ్ళకు కూడా ఒక గుర్తింపు అనేది ఇచ్చి సో వాళ్ళలో ఎవరు నిజాయితీగా చేసేవాళ్ళు లేకుంటే ఎవరు ఫేక్ అనేది వాళ్ళలో కూడా వేరువేయటం అయితే జరుగుతుంది. సో వాళ్ళకు కూడా చర్మకారులకు కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎవరికి రెండు పెన్షన్లు ఒకేసారి ఇస్తారు అనే దాని గురించి చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలలో ఎవరికైతే భర్త చనిపోయారో అక్టోబర్ నెలలో ఎవరికైతే భర్త చనిపోయారో సో వితంతువులు ఉంటారు కదండి, వారికి పదే పదే మండల ఆఫీసుల చుట్టూ సచివాలయాల చుట్టూ తిరగకుండా మీ భర్త చనిపోయిన వెంటనే కూడా మీకు ఆ సర్టిఫికేట్ అనేది మీ భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఉంటుంది కదండి, ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి చాలామంది అక్టోబర్ నెలలో ఎవరైతే సచివాలయానికి ఇచ్చారో అక్టోబర్ నెలలో చనిపోయి సచివాలయానికి ఇచ్చారో వాళ్ళకి నవంబర్ అంతా కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో డిసెంబర్లో కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అయితే వారికి నవంబర్ది ఇవ్వరు కానివ్వండి, డిసెంబర్ జనవరిది నవంబర్ది అయితే ఇవ్వరు కానివ్వండి, డిసెంబర్ది జనవరిది రెండు పెన్షన్లు కలిపి జనవరి నెలలో ఎవరైతే వితంతువులు అక్టోబర్ నెలలో నవంబర్ నెలలో ఎవరైతే అప్లికేషన్ అనేది ఇచ్చుంటారో ఒక నెల రోజులు వాళ్ళపై ఒక చిన్న వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ పూర్తయిన వెంటనే వెరిఫికేషన్ అయిన నెల జనవరి నెలలో ఈ రెండు నెలల పెన్షన్ అనేది జనవరి నెలలో కొత్తగా వాళ్ళకైతే ఇస్తున్నారు. మరి కొత్త పెన్షన్దారులకి ఎప్పటి నుంచి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి అని చూసుకున్నట్లయితే ఈ జనవరిలో జన్మభూమి కార్యక్రమం అయితే జరుగుతుంది. ఆ కార్యక్రమం రోజున కొత్త పెన్షన్లకైతే అప్లై అయితే చేసుకోవచ్చు, కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోవచ్చు అని అయితే మనకు ప్రభుత్వం అయితే చెప్తుంది. సో వచ్చిన వెంటనే కూడా వెంటనే నేను మీకు అప్డేట్ అనేది అందిస్తాను. ఇదన్నమాట పెన్షన్దారులకు భారీ షాకింగ్ విషయము. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకా ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.